కానీ కనీసం లోకల్ గా వీళ్ళకు పబ్లిక్ హియరింగ్ కూడా జరగలేదు. పబ్లిక్ హియరింగ్ కూడా చేయకుండా ఒక ప్రాజెక్టు
కాక మట్టేస్తున్నా ఊరికన్నా ఏంటి?
ముందుకు వెళ్లాలనుకుంటున్నారు వీళ్ళు. గత వంద రోజులు నూట ఎనిమిది నూట ఎనిమిది రోజుల నుంచి చేస్తున్నారు. ఇది ఇక్కడ సామాన్యుల గోడు, కానీ ఎవరూ పట్టించుకున్న పాపాన పోలేదు. ఈరోజు మన రాష్ట్రంలో పది సంవత్సరాలైంది మన రాష్ట్రం ఏర్పాటయ్యి. కానీ ఈ పది సంవత్సరాలలో మన రాష్ట్రము ముందడుగు వేసిందా లేదా మీకే కనిపిస్తుంది. మన రాష్ట్రం ఒక్క రకంగానైనా బాగుపడిందా? మన బిడ్డలు బాగుపడ్డారా? పెద్ద పెద్ద పరిశ్రమలు వచ్చాయా? మన ఆర్థిక స్థితిగతులు బాగుపడ్డాయా? ఒక్కొక్క కుటుంబాన్నే తీసుకుంటే ఆ కుటుంబం బాగుపడిందా లేదా అని గమనిస్తే చాలు, మన రాష్ట్ర పరిస్థితి మొత్తము అర్థమైపోతుంది. ఈరోజు రైతుల పరిస్థితి తీసుకుంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతే రాజు, వ్యవసాయం పండుగ. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చారు, విత్తనాల మీద సబ్సిడీ ఇచ్చారు, ఎరువుల మీద సబ్సిడీ ఇచ్చారు, పంట నష్టపోతే పంట నష్టపరిహారం ఇచ్చాడు, పంట బీమా ఉండే, అద్భుతంగా రుణమాఫీ కూడా చేశాడు. ఇలా ఒక రకంగా కాదు, రెండు రకాలు కాదు, ప్రతి విషయంలోనూ అసలు పెట్టుబడి ధర తగ్గించాడు, రాబడిని పెంచాడు. ప్రతి విషయంలో రైతులకు అండగా నిలబడ్డారు. కాబట్టే ఆ రోజు వ్యవసాయం పండుగ అయింది. కానీ ఈ రోజు ఇప్పుడు జగనన్న గారి ప్రభుత్వంలో కనీసం గిట్టుబాటు ధర వస్తుందా అంటే ఒక చోట కూడా, ఒక రచ్చబండలో కూడా ఒక రైతు కూడా అమ్మా మేము బాగుపడుతున్నాము, మాకు గిట్టుబాటు ధర వస్తుంది, వ్యవసాయం బాగుంది, మేము డబ్బులు చేసుకుంటున్నాము అన్న రైతు రేనేలేడు.